నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రాబోయే సంవత్సరాలలో కువైట్లోని కొన్ని ప్రాంతాలలో మానవ మనుగడ కష్టమని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. దీనికి ప్రధాన కారణం కువైట్లో చెట్లు లేకపోవడం, అలాగే ప్రతి సంవత్సరం ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లోని కొన్ని ప్రాంతాలలో మానవ మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పి, అలాగే రాబోయే సంవత్సరాలలో మనం చూసుకుంటే రెండు వేల యాభై, రెండు వేల అరవై, డెబ్బై మధ్యలో ఈ యొక్క ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరుగుతాయని చెప్పి తాజా నివేదిక తెలిపింది. వివరాల్లోకి వెళితే పశ్చిమ ఆసియా దేశమైన కువైట్ యొక్క రాజధాని కువైట్ సిటీ. కువైట్ దేశంలో ఉష్ణోగ్రతలు తరచుగా యాభై డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువగా ఉంటూ ఉన్నాయని చెప్పి కువైట్లో కువైట్ సిటీ కానీ, కువైట్ ఎయిర్పోర్ట్ కానీ, జహ్రా ప్రాంతం కానీ, నువైసీ పోర్టు కానీ, అలాగే కొన్ని ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు ప్రతి సంవత్సరం రికార్డు స్థాయిలో నమోదవుతూ ఉన్నాయని చెప్పి, అలాగే కువైట్లో సగటున ఉష్ణోగ్రత ఒక్కొక్కసారి అరవై డిగ్రీలకు చేరుకుంటుందని చెప్పి, ఇది ఇలాగే గాని కొనసాగితే గాని కువైట్ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకుండా వాతావరణాన్ని కాపాడే ప్రయత్నం చేయకుంటే గాని కువైట్లో రాబోయే రోజుల్లో మానవ మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పి, ఇప్పటి నుంచే నివారణ చర్యలు చేపడితే మానవ మనుగడకు ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి, లేకపోతే కువైట్లో ఉన్న ప్రజలు ఎండాకాలంలో ఇతర దేశాలకు వలస వెళ్లాల్సి వస్తుంది. ఇప్పుడు ఎలాగైతే ప్రవాసులు బ్రతుకుదెరువు నిమిత్తం కువైట్కు వస్తూ ఉన్నారో, రాబోయే రోజుల్లో ఎండాకాలంలో, వేసవి కాలంలో కువైట్లో ఉన్న ప్రజలు ఇతర దేశాలకు వలస వెళ్లాల్సి వస్తుందని చెప్పి, అటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే వాతావరణాన్ని పరిరక్షించాలని చెప్పి ఈ యొక్క నివేదిక తెలిపింది. ప్రస్తుతానికి ఈ యొక్క ప్రాంతాలలో అయితే రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్న నేపథ్యంలో కువైట్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి నివేదిక కోరింది. మరి కువైట్ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.